బాధ్యత బాధ్యత అన్న మాట లేదు, కర్తవ్యం అంతే. కర్తవ్యం అంటే నేను చెయ్యవలసినది. బెంగ బాధ్యత, బాధ్యతకి క్రీనీడ బెంగ. నేను నా కూతుర్ని పురిటికి తీసుకొచ్చాను అనుకోండి, దానికి ఒక కవల పిల్లలు పుట్టారు. వాళ్ళని సురక్షితంగా చూసి వాళ్ళని పెద్దవాళ్ళని చేసి వాళ్ళకి నామకరణం చేసి సంతోషంగా నా కూతుర్ని కాపరానికి పంపించేశానా లేదా? పంపించేశాను. తిరిగి కాకినాడ వచ్చేస్తున్నాను అనుకోండి, బెంగ కలగకుండా పుట్టచ్చు. అయ్యో ఇద్దరు పిల్లలు ఎలా చేసుకుంటుందో ఏమిటో, అలా నవ్వేవారు ఇలా నవ్వేవారు అలా మాట్లాడేవారు ఊ అనేవారు ఆ అనేవారు అని ఉంటుంది. వెంటనే బాధ్యత అన్న మాటని మీరు పెట్టుకున్నారనుకోండి, నేను కాకినాడ వదిలి హైదరాబాద్ వెళ్ళిపోవాలి, అయ్యో పాపం ఏం చేసుకుంటుందో అంటే కర్తవ్యం. ఒక తండ్రిగా నేనేం చెయ్యాలి శాస్త్రంలో? చేశానా? చెయ్యకపోతే వెళ్ళిపో. చేశావా? చేశావు. ఈశ్వరా నాతో సక్రమంగా చేయించి అపనింద పడకుండా బయటకు వచ్చాను, నా కర్తవ్యం అయిపో. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఈశ్వరాభిముఖం అయిపోవచ్చు. బెంగ వచ్చింది కిందకెళ్ళిపోతావు. బాధ్యత పట్టుకున్నవాడు కిందకెడతాడు, కర్తవ్యం పట్టుకున్నవాడు పైకెక్కుతాడు. కర్తవ్యం శాస్త్రీయం. నువ్వు చేయవలసింది చేస్తున్నావా అక్కడ వరకే, అవతల వాడితో నీకు సంబంధం లేదు. ఇక నా కొడుకు నేను చదువు చెప్పించానా లేదా నా కర్తవ్యం, మంచిగా ప్రవర్తించడం నేర్పానా లేదా నా కర్తవ్యం, నాన్నగారు అలా ఉన్నారు నేనెందుకు ఇలా ఉండకూడదని నా కొడుక్కి తప్పు సందేశం వెళ్లకుండా నేను ఎప్పుడూ సక్రమంగా బ్రతికానా లేదా నా కర్తవ్యం. నేను ఇన్ని చేసినా దోషం వస్తే నా తప్పు కాదది, నా కర్తవ్యం నేను చేశాను. ఇప్పుడు నా మనసు బెసకదు. బెసికిపోయాడు అనుకోండి మనిషికి ఎందుకు జారిపోతాడు. బాధ్యత అన్న మాట పెట్టుకున్నారనుకోండి అర్థం లేదు, జీవితాలు పాడైపోతాయి. పిల్లలు చూడొద్దండి బాధ్యత అన్నారనుకోండి, పక్షి కుక్క పిల్లి పంది ఏది చెయ్యనంత బాధ్యత నెత్తికి ఎత్తుకుంటే ఏడు తరాలు కాదు యాభై తరాలకు సంపాదించి తీసుకెళ్లి దాచినా అర్థం ఉండదు. బాధ్యత అన్న మాటకు అంతం ఎక్కడుంది చెప్పండి? కర్తవ్యం అంతం ఉంది. మీరు శాస్త్రీయమై ఈశ్వరుడు ఎందు పూనిక పొందుతారు. నేను చెయ్యవలసింది చేస్తున్నానా, మీరు మీరుగా ఉంచుకుంటారు. అలా కాకుండా అది అంతం లేకుండా పట్టుకున్నారనుకోండి దేన్నైనా, అప్పుడు కుంగిపోతారు, కిందకి వెళ్ళిపోతారు. అప్పుడు నెత్తి మీదకి సంసారం వస్తుంది. కర్తవ్యం పెట్టుకున్నారనుకోండి మీరు దూసుకుపోతుంటారు, మీ కర్తవ్యంలో మీరు వెళ్ళిపోతారు. మీకు సాక్షి ఈశ్వరుడు ఒక్కడే, అంతరాత్మ. అక్కడ తేడా వచ్చింది, నేను అలా చెయ్యలేదు, ఖచ్చితంగా చేయవలసిందే కర్తవ్యం. అందుకే మీకు శ్రీరామాయణంలో ఎప్పుడు ఎక్కడ ఏ మహాత్ముడు మాట్లాడినా కర్తవ్యం అన్న మాట వేస్తారు కానీ బాధ్యత అన్న మాట వాడరు.